ఉన్నాను. ప్రతి ఇంట్లోనూ కూడా తులసి మొక్క అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మా ఇంట్లో తులసి మొక్క ఆనవాయి లేదండి అనేటటువంటి వాళ్ళు దానికి నీళ్లు పోయడానికి బద్దకిస్తున్నారు అని అర్థం, అంతకుమించి ఏమీ లేదు. తులసి మొక్కకి ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు, వాళ్ళకి బద్ధకం ఎక్కువైందని అర్థం అంతే, అంతకుమించి ఏమీ లేదు. తులసి మొక్క ప్రతి ఇంట్లోనూ ఉండాలి. అయితే ఈ తులసి మొక్క ఎలాంటి తులసి మొక్క ఉండాలి అంటే, ఆ తులసి మొక్కను మీరు కుండీలో అయినా పెట్టుకోవచ్చు, తులసి కోటగా అయినా పెట్టుకోవచ్చు, చక్కగా పూజించుకోవచ్చు. దీంట్లో మీకు రామ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అనేటటువంటివి మనకి ప్రముఖంగా కనిపిస్తూ ఉంటాయి. అందులోనూ ప్రత్యేకించి ప్రతి ఇంట్లోనూ ఉండేటటువంటి తులసి లక్ష్మీ తులసి. కృష్ణ తులసి అనేటటువంటిది కొంచెం మనకి రేర్గా కనిపిస్తుంది. రేర్గా అంటే అక్కడక్కడా కనిపిస్తుంది. రామ తులసి అనేటటువంటి దాదాపుగా మనకు కనిపించదు, కనపడినా కూడా గుర్తుపట్టలేము మనం, అలా ఉంటుందన్నమాట.